నమస్కారం, ఆర్వీఆర్ టీవీకి స్వాగతం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. ఈ సందర్భంలో ఏ రాశి వారికి ఎలా ఉండబోతోంది? ఈ కొత్త సంవత్సరం ఉగాది పరాభవనామ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. మరి ఈ రోజు మన స్టూడియోలో మనతో పాటుగా జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ CVB Subrahmanyam గారు ఉన్నారు. ఆయన్ని అడిగి అనేక విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం.
మరి ఈ సంవత్సరం ధనుసు రాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం.
ధనుస్సు రాశి వారికి సప్తమంలో ఉండేటువంటి గురుడు గౌరవాన్ని పెంపొందిస్తాడు, సమాజంలో గుర్తింపు లభిస్తుంది. అలాగే తృతీయంలో ఉండేటువంటి రాహువు గంగా స్నాన ఫలితాన్ని ఇస్తాడు. కాశీ సందర్శనం చాలా మంచిది. ఇక చతుర్థంలో ఉండేటువంటి శని వలన సమయానికి ఆహారం తీసుకోనందువలన కానీ, ఆహారం శరీరానికి వంట పట్టనందువలన కానీ వచ్చేటువంటి అనారోగ్యాలకి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఆ కారణంగా మనం సరైన పౌష్టికాహారాన్ని తీసుకోవడం మంచిది. ఇంకా విశేషించి మనం సమయానికి తీసుకోవడం, సమయపాలన అనేటువంటిది చాలా చాలా ముఖ్యం. ఇక సప్తమంలోనూ అష్టమంలోనూ నవమంలోనూ కూడా గురుడు సంచరిస్తూ లగ్నాన్ని, ద్వితీయాన్ని, తృతీయాన్ని కూడా చూస్తూ ఉంటాడు. అయితే ఈ ద్వితీయాన్ని చూసేటువంటి సమయంలో కొంత మాట విలువ తగ్గే అవకాశం ఉంది. ఎందువలన తగ్గుతుందంటే స్వార్థానికి సంబంధించి పరిచయాలను వాడుకోవడం వల్ల తగ్గుతుంది. అందువలన తమకు కలిగేటువంటి ప్రయోజనాలన్నింటినీ కూడా స్వార్థం కోసం వాడుకోవడం కాకుండా సమాజం కోసం వాడేటట్లుగా కనుక వినియోగించినట్లయితే మాట విలువ ఇంకా పెరుగుతుంది. అంతేకాకుండా ఈ గురుడు నవమంలో ఉండేటువంటి సమయంలో తండ్రి మొదలైనటువంటి వారి నుంచి కొంత ధనం పొందేటువంటి అవకాశం కూడా ఉంది ఈ ధనుస్సు రాశి వాళ్ళకి. అలాగనే మనకు అష్టమంలో సంచరించేటువంటి సమయం కొంత ఉంది. ఆ అష్టమంలో సంచరించేటువంటి సమయంలో ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. అయితే ఈ లోపాలన్నింటినీ పూరించడం కోసం శ్రీదత్త శరణమమ అనేటువంటి మంత్రాన్ని జపం చేసుకోవడం మంచిది. గురుని యొక్క సంచారం అనేటువంటిది మేలు చేసేదిగా ఉంది కాబట్టి మనం దాన్ని సద్వినియోగం చేసుకోవడం మంచిది,
మరి ఈ రాశి వాళ్ళకి వచ్చే ఉగాది తర్వాత ఏమైనా మారే అవకాశం ఉంటుందా గురుగారు?
బాగుంటుంది. ఎందుకంటే పద్నాలుగు ఆదాయం పదకొండు వ్యయం అనేది సూచిస్తోంది. అలాగే గౌరవం ఐదు, అవమానం ఆరు అనేది సూచిస్తుంది. ఈ అవమానం ఆరు అనేటువంటిది సూచిస్తున్నందువలన అవమానం అనేది అసలు ఎందువల్ల జరుగుతుంది లోకంలో అంటే ఎదుట వ్యక్తుల నుంచి మన స్వార్థానికి వినియోగించుకునే రీతిలో ప్రయోజనాన్ని మనం ఆశించినట్లయితే అప్పుడు గౌరవం తగ్గిపోతుంటుంది. అందువలన సమాజానికి ఉపకరించేటువంటి కార్యక్రమాల్లో మనం మాట విలువను వినియోగించుకున్నట్లయితే గౌరవం పెరుగుతుంటుంది. ఈ సమయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. దాంతోపాటుగా ఈ రాశి వాళ్ళకి తృతీయంలో ఉండేటువంటి రాహువు మేలు చేస్తాడు, ఇతరుల సహకారాన్ని అందిస్తాడు. నవమంలో ఉండేటువంటి కేతువు ఆధ్యాత్మికంగా అభివృద్ధిని సాధిస్తాడు. చతుర్థంలో ఉండేటువంటి శని యొక్క దోషం వలన టైంకి ఆహారాన్ని తీసుకోకపోవడం, తీసుకున్న ఆహారం వంటపట్టకపోవడం లాంటి దోషాలు ఉన్నాయి.
అంతేకాకుండా భూములు మొదలైనటువంటివి కొనేటప్పుడు మోసగించబడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ విషయాలను కూడా మనం దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక సప్తమంలో, అష్టమంలో, నవమంలో గురుడు సంచారం ఉంటుంది. అది మంచి చేస్తుంటుంది, వారికి అభివృద్ధిని కలుగజేస్తుంటుంది. అయితే అష్టమంలో సంచరించేటువంటి సమయం నిజానికి చెడ్డదే అయినా అది ఉచ్చరాశి కాబట్టి గౌరవానికి సంబంధించి లేక ప్రయోజనాన్ని కలగజేసేదిగాను ఉంటుంటుంది. అక్కడ ఉండేటువంటి ఖర్చు కూడా ప్రయోజనాన్ని కలగజేసేదిగా ఉంటుంది. నవమంలో ఉండేటువంటి సమయంలో తల్లిదండ్రుల నుంచి ఆస్తిని పొందేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఈ విషయాలను కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగనే తృతీయంలో ఈ రాహు యొక్క సంచారం ఇతరుల సహకారాన్ని అందిస్తుంది. నవమంలో కేతువు యొక్క సంచారం ఆధ్యాత్మికంగా అభివృద్ధిని అందజేస్తుంటుంది. అందువలన వీరికి అతి ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి అలాగనే గణపతి ఈ ఇద్దరి యొక్క ఆరాధన విశేషమైన సత్ఫలితాలను అందజేస్తుంది. కాబట్టి సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్య రుణహర భవహర సుబ్రహ్మణ్య అనే మంత్రాన్ని జపం చేసుకోవచ్చు. అలాగే క్షిప్రప్రసాదనాయ గణపతయే నమః అనే మంత్రాన్ని జపం చేసుకోవచ్చు. ముఖ్యంగా గరిక పూజ గణపతికి ఎక్కువ మేలు చేసేదిగా ఉంటుంది. ఈ వీరు చేసేటువంటి పనులలో విఘ్నాలు లేకుండా అది రక్షిస్తుంటుంది. అందువలన సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం కోసం ఇది ఉత్తమమైన సమయం కాబట్టి ఆదాయము బాగుంది, అలాగే గౌరవం కూడా సుమారుగా బాగానే ఉంది, ఇబ్బందికరంగా లేదు. కొంచెం అవమానం ఎక్కువ ఉన్నా దాన్ని స్వార్థం కోసం వాడుకోకపోతే గౌరవంగానే రూపొందుతుంది, ఇబ్బంది లేదు. ఆ కారణంగా మనం ఉన్న సమయాన్నంతని కూడా సద్వినియోగం చేసుకోవడానికి మంచిది. అయితే విద్యార్థుల విషయంలో మాత్రం విద్య ఆలస్యం కావడం కానీ బద్ధకం చేత సక్రమంగా చదవకపోవడం కానీ జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ అవకాశాలను అధిగమించడం కోసం ఏం చేయాలంటే శ్రీ హయగ్రీవాయ నమః అనే మంత్రాన్ని ఉదయకాలం సూర్యోదయానికి ముందు ఒక గంట సేపు చేయడం మంచిది. వాళ్ళు చేయడంతో పాటు తల్లిదండ్రులు కూడా చేయడం మంచిది. ఎందుకంటే వాళ్ళకి మనం పుణ్యాన్ని అందించి వాళ్ళ అభివృద్ధికి తోడ్పడాలి తప్ప మేము ఏదో సంపాదించేసి వాళ్ళని అశ్రద్ధ వాళ్ళని పట్టించుకోవడం అశ్రద్ధ చేసి సంపాదన మీద దృష్టి పెట్టి సంపాదన మేము వాళ్ళ కోసమే చేస్తున్నాం అని చెప్పి మనం మనం మభ్యపెట్టుకోవడం మంచిది కాదు. ఎందుకంటే మనం ఈ కాలంలో సంపాదించే సంపాదన వాళ్ళ వయసు వచ్చేటప్పటికి చాలా చిన్నదైపోతుంది. అందువలన వస్తువుల యొక్క రేట్లు పెరిగిపోతాయి. అందువల్ల మనం ఇప్పుడు ఎంత నోరు కట్టుకుని సంపాదించి కూడబెట్టినా అది వాళ్ళ వచ్చే సమయానికి మాత్రం చిన్నదైపోతుంది, ఒకరోజు ఖర్చు అయిపోతుంది. కానీ మనం వారికి పుణ్యాన్ని సమకూర్చి పెట్టినట్లయితే వాళ్ళ అభివృద్ధి బాగుంటుంది. ఆ కారణంగానే జాతకంలో కూడా ఏమవుతుందంటే పంచమ స్థానం అనేటువంటిది సంతాన స్థానం మరియు ఉపాసనా స్థానం మరియు ఆలోచన స్థానం. అంటే మన ఆలోచన సక్రమంగా ఉపాసన వైపు పయనించినట్లయితే మన పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. మన ఆలోచన సరిగానే పనిచేస్తోందనడానికి గుర్తు మన పిల్లల యొక్క అభివృద్ధే. కాబట్టి ఆ విషయంలో ఎక్కువ శ్రద్ధ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
వారి యొక్క అభివృద్ధి కోసం, అంటే వారు ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందడం కోసం, మంచివారుగా రూపొందడం కోసం చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా పుణ్యాలుగా చేసినట్లయితే అవి సత్ఫలితాలను ఇచ్చేవిగా ఉంటాయి. ఆర్థికమైన అభివృద్ధి కూడా ఉంటుంది. కానీ ఆర్థికమైన అభివృద్ధి కంటే దాన్ని సద్వినియోగం చేసే ఆలోచన ముఖ్యం అన్నమాట. మనం భగవంతుని ప్రార్థించేటప్పుడు కూడా ఎలా ప్రార్థించాలి? నాకు ధనాన్ని ఇవ్వు అనేటువంటి కోరే ముందే ఆ ధనము నాకు సద్వినియోగం చేసేటువంటి బుద్ధి కుశలతని ఇయ్యి అని కూడా కోరాలి. అది కోరకుండా ధనం మాత్రమే కోరినట్లయితే అదే మనకి పీక చుట్టుకుంటూ ఉంటుంది మనం చేసే పనుల వల్ల. అందుకని ఆ విషయాలను కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ నవమంలో ఉండేటువంటి కేతువు తప్పనిసరిగా ఆధ్యాత్మిక అభివృద్ధికి బాగా తోడ్పడతాడు.
మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం, అలా ఇలాంటి కంటెంట్ కోసం చూస్తూనే ఉండండి మా ఆర్వీఆర్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.